హాయ్ ఫ్రెండ్స్, నేను మీ గాయత్రి Vihari007 ఛానల్. ఫ్రెండ్స్, ఈరోజు మా ఇద్దరు పిల్లలకి లంగా జాకెటు సింపుల్ డిజైన్తో స్టిచ్చింగ్ చేశాను. ఎలా ఉందనేది చూడండి. కలర్ కాంబినేషన్ పింక్ అండ్ గ్రీన్లో తీసుకున్నాను. ఇంట్లో ఇద్దరు ఆడపిల్లలు ఉన్నారంటే ఒకరికి అది, ఒకరికి వేరే అది, ఇంకోటి, ఇద్దరికి సపరేట్గా స్టిచ్చింగ్ చేస్తే ఇద్దరు గొడవ పడతారు. అందుకని ఇద్దరికి మ్యాచ్ అయ్యేలాగా రెండు కలర్ కాంబినేషన్స్తో స్టిచ్చింగ్ చేశాను. ఎలా ఉందనేది చూడండి. సింపుల్ డిజైను. ఈ డిజైన్స్ కానీ మీకు నచ్చి ఉంటే ఖచ్చితంగా కామెంట్ చేసి లైక్ చేయండి, ఇంకొంతమందికి షేర్ చేయండి ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇంకో colour combination friends, pink and yellow కాంబినేషన్లో తీసుకున్న ఫ్రిల్స్ వచ్చేలాగా ఫ్రంట్ కింద ఫ్లోర్కి లంగాకి కింద కూడా ఫ్రిల్స్ వచ్చేలాగా పెట్టాను చూడండి ఫ్రెండ్స్. డిజైన్స్ ఎలా ఉన్నదని కంపల్సరీగా కామెంట్ ద్వారా చెప్పండి. మీకు కానీ సింపుల్గా ఇంట్లోనే టైలరింగ్ చేసుకోవాలనిపిస్తే సింపుల్ టిప్స్తో మీకు టైలరింగ్ క్లాసులు చెప్తాను. మీకు ఇంట్రెస్ట్ ఉంటే కామెంట్ ద్వారా చెప్పండి ఫ్రెండ్స్. మీకు కానీ ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి, ఇంకొంతమందికి షేర్ చేయండి. Okay friends, bye.